తొలి చూపును వీడి కిరణాలలో, తొలి వలపు జలతారు చెలి కనులలో, తొలి చూపును వీడి కిరణాలలో, తొలి వలపు జలతారు చెలి కనులలో. విను వీధిలోన విహరించుదామా, విను వీధిలోన విహరించుదామా, అధరాల సుధలు నేనెందుకునా, అధరాల సుధలు నేనెందుకునా. తొలి చూపును వీడి కిరణాలలో, తొలి వలపు జలతారు చెలి కనులలో. లలలా లలా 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 లలా.
ఏమిటి ఈరోజు అంత అందంగా ఉన్నావు? అందము ఆడవారి సొత్తేగా.
నిజమేగా.
ఆరజనీకర మోహన బింబము నీ నగుమోమును బోలునటే, కొలనిలోని నవ కమల దళమును నీ నయనమును పోలునటే. ఎతట చూచిన ఎతట వేచిన నీ రూపమదే కనిపించునదే. తల నిండా పూదండ దాల్చిన రాణి మొలక నవ్వులతోడ మురిపించబోకే. తల నిండా పూదండ దాల్చిన రాణి మొలక నవ్వులతోడ మురిపించబోకే. పూల వానలు కురియు పైలివో, పొగలి రేకులలో నా సొగసువో. పూల వానలు కురియు పైలివో, పొగలి రేకులలో నా సొగసు. ఆరాణి ఆరాణి తల నిండా పూదండ దాల్చిన రాణి మొలక నవ్వులతోడ మురిపించబోకే. నీ మాట బాటలో చిందే మందారాలు, నీ పూల తోటలో ఎగిరే శృంగారాలు, నీ మాట బాటలో చిందే మందారాలు, నీ పూల తోటలో ఎగిరే శృంగారాలు, నీ మేనిలో పచ్చ చామంతి అందాలు. ఓ మేనిలో పచ్చ చామంతి అందాలు, నీ నీల వేణిలో మెరిసే ఆకాశాలు, నీ నీల వేణిలో మెరిసే ఆకాశాలు, కొల నిండా దాల్చిన రాణి మొలక నవ్వులతోడ మురిపించబోయే.
ఏమండి, ఏమడిగారు?
చింతామణి చెప్పండి, ఈ పూట పూర్తిగా ముస్తాబైనా?
కొత్త పేరు ఒకటి తగిలితేను ముస్తాబై కూర్చున్నాను, తెలిసిందా?
అయ్యో, అప్పుడే వచ్చినదా కోపం? ఎంత బక్కు పట్టని ఉత్సవమే.
అవునులేండి, ఎవరి మాటలు వారికి ఇంపుగానే ఉండును. ఈ పూట ఎవరో తప్పక పైకి ముంచెదరని నమ్మకముగా చెప్పిపోయినారు. కావున ఎటులైనా మా అమ్మనోరు కట్టవచ్చును కదా అని మహా సంతోషంతో ముస్తాబై కూర్చున్నందుకు కలిగిన ఫలితమే ఇది. అయినా అది ఏ పాపమో గాని మీ మగవారు మా ఆడువారిని అసలు నమ్మనే నమ్మరెందుచేత?
ఏ చండాలుడి నమ్మని వాడు నిర్మూలమైపోవును. హాస్యమునకన్న మాట అంత అలుక ఎందుకు?
హవ్వ హాస్యమట హాస్యము, హాస్యమును కూడా హద్దు పద్దు ఉండనక్కర్లేదా? వడలమండు హాస్యమా చెప్పండి.
పోయి పొరపాటు గాని ఆ సుబ్బారావు గారు ఇద్దరికి వచ్చినారు.
ఆ సంగతి మీకెవరు చెప్పారండి?
నేను చూచినాను. వీధి గుమ్మంలో వచ్చిన స్వామి అమ్మ కంటపడవలసి వచ్చునని పెరటి గుమ్మం కడకు వచ్చేసరికి అతడు తటారులో తలుపు తెరుచుకుని పడారుడు బయటకు వచ్చినాడు.
అంతట అతనిని చూసి నేనును, నన్ను చూసి అతడును తెల్లబోయినాము. అంతట అతనికి అనుమానం కలగకుండానట్లు కోడిగమలాడుతూ కొంత దూరము వెంట వెళ్ళిన. అదిగో ముఖము చిట్టించును. అప్పుడు వచ్చిందా కోపము?
అబ్బా, ఎలాగూ కోడిగములాడుచూ కొంత దూరం వెంట వెళ్ళి సాగనంపే వచ్చారుగా, మరి ఇందులో కేతించిద్దరు సుబ్బారావు గారు అని మీరే ఆయన అడగలేకపోయారా?
అడిగేవాడు. ఇంతలో ఒక బాల్యమిత్రుడు అగుపడి బహుకాల సమావేశంలో పరమాదరము చేత కుశల ప్రశ్నలు వేయచూ పోయితిమి. అడుగుటకు అవకాశం లేకపోయినది.
సరే, నేనే చెప్పేదని గాని సావధాన చిత్తులై ఆలకించాలి మరి, సరేనా? ఏమండి, మా ఇంటికి మేళమునకు వచ్చిన వారికి అది ఎవరికైనా సరే మర్యాద చేయుటన్నది మా ధర్మం కదా.
అవును ధర్మమే.
అందులకే మా అమ్మ అతన్ని మేడ మీదకి వెంట పెట్టుకుని వచ్చి కుర్చీ వేసి కూర్చుండబెట్టి తాంబూలం ఇయ్యగా ఆ సుబ్బారావు ఏం చేశాడో తెలుసా?
ఆ ఆ తాంబూలం మీద ఆ ఏం చేసినాడు?
వచ్చిన పని కాస్త విడిచిపెట్టి నాతో అధిక ప్రసంగాలు మొదలు పెట్టాడండి.
సుబ్బారావు గారు అంత పని చేసినారు.
ఆ ఈ విధంగానే నాకు చిరాకొచ్చి చప్పున మేడ దిగి పోయితిని.
వచ్చి
కానీ ఇంతలో నా మనసు కనిపెట్టిన మా అమ్మ మాత్రం పెరటి చూపుట్టుకను కారణం చేత మన తోటలోనికి తీసుకుని వెళ్ళి ఆదారినట్టే సాగనంపినది. మీరు నమ్ముడు నమ్మక పొండు, నడిచిన యథార్థం మాత్రం ఇదే సుమా.
చింతామణి, నీ మాట వేధముగా నేనెప్పుడు నమ్మలేదు. నీవెన్నడూ నాతో నాతో ననుసంత అబద్ధమాడవనియే నా నమ్మకము.
మీ తోడనే కాదు, ఎవరి తోడను నలుసంతబద్ధమైన ఆడను. అసలు చింతామణి ఈ కులములో పుట్టవలసింది కానే కాదని పిన్నల మొదలు పెద్దల వరకు శ్లాఘించుటకు ఇది ఒక కారణం కూడాను.
సందేహమేమి? ఎవరి మాట వేయాలా? నేను మాత్రమే నిన్ను ఎన్నిసార్లు శ్లాఘింపలేదు చింతామణి. ఎందరు లేరు, ఎందరు లేరు వారవన చేక్షణ ఈ పురమందో, ఎందరు లేరు. కల్లల కంధువ మాటల ఇటుల ఘారడి చేయతో దొల్లదోపుగో దొల్లదోపుగో వందలు వేలు గుంజుకొనువారు ఎందరు లేరు. కానీ విశుద్ధ వృత్తి చింతామణి, విశుద్ధ వృత్తి నీ
ఈ చందమునకే
విశుద్ధ వృత్తి నీ సంగమున గుణ గుణ విచారము సల్పెడి వారు కాహిర.
ఈ పొగడ్తలకేమి మీ వద్ద కావాల్సినే ఉన్నవి, కానీ ఇంతకు మీరు వెళ్ళిన పని ఏమైందో చెప్పనేలేదు.
అబ్బా, ఆ డబ్బుల గురించే కదా, సరే ఆ విషయం తర్వాత చెప్పేదల్ల. కానీ ఎప్పటి నుండి నాదొక చిన్న కోరిక.
ఏం పేరునా?
నా పేరు
వద్దా? ఓకే,
నేను గానము చేయించుండగా నీవు నాట్యం చేయవలను.
అంతే కదా, పాడండి.
రావేలా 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 అందాల బాల బాల బంగారమాల బంగారమాల మనసులో కదలేడను నే ప్రేమ ఊహలు,
నీ ప్రేమ ఊహలో
నీ ప్రేమ బాధలలో నన్ను కవ్వించగా,
నన్ను కవ్వించగా, మనసులో
మనసులో కదలాడను నే ప్రేమ ఊహలు,
నీ ప్రేమ ఊహలతో నన్ను
నీ ప్రేమ బాధలలో నన్ను కవ్వించగా, రావేలా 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 అందాల బాల, రావేల బాల మందారమాల మందారమాల రావేలా. అందాల చందమామ సన్నిధిలో కలువా,
పులకించలేవా? అందాల చందమామ సన్నిధిలో కొలువా వికసించు నవ్వులతో.
చందమామ సన్నిధిలో కలువా, నవ్వులతో పులకించలేవా, వికసించు నవ్వులతో పులకించలేవా. రావేలా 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 అందాల బాల, రావేల బాల మందారమాల మందారమాల రావేలా రావేలా రావేలా.
కోరిక తీరిందా? ఎప్పటి పెట్టుకున్నారో ఏమో కోరిక.
ఎప్పటి నుంచి
ఇంకొద్ది రోజులైతే కోరిక ఎట్టుపోయేదో. పోన్లే, రైట్ టైంలో తీర్చుకున్నారు. ఇప్పుడు చెప్పండి, మీరు వెళ్ళిన పని ఏమైంది?
చింతామణి ఏమొకటికేమున్నది? దైవము తరచుగా దనుకుల నాలుకలు తాటిపట్టెలతోడను, చేతులు చావమరకులతోడను, హృదయములు కుముకులతోడను చేచుండా పైన.
అవునవును, ఇది ఎంతో చావు కబురు చల్లగా చెప్పుటికే కావాలయో.
ఇప్పటికంతే గాని తప్పక రెండు మూడు దినంలో సానుకూలము కాగలదు.
ఓహో, ఇకనేమి ఎప్పటి పాఠమే దిగినది? ఇదివరకేమో రేపు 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 అనేవారు. మరి ఇప్పుడు ఆ రేపులకు మరి రెండు తోపులు కూడా తగిలించారు, సరిపెట్టారు.
చింతామణి, మాట శాంతంగా వెనకే మండిపడి నేను ఏమి చేయను? చిరాకుమాని చిరాకుమాని చివరి వరకు నా మాట.
చాలు, ఊరుకోండి, ఇక విన్నక్కర్లేదు. ఇప్పటికి ఇరవై దినముల నుండి మీ మాటలు విని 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 నా ప్రాణం విసిగినది. మధ్యాహ్నం మీరు వెళ్ళినది మొదలు మా అమ్మ కోసిన కోతకు నేను కాబట్టి భరించింది, కానీ అదే వేరొక తైతే ఏ మందో బాకో మింగి చావలసినదే. చాలు చాలు మహాప్రభో చాలు. ఇక మీ వల్ల మా అమ్మతో నేను పడలేను, నా వల్ల కాదు. ఇంతటితో మీ దారి మీది, నా దారి నాది, నేను పోతున్నా.
అరవిందదలేక్షణ అమ్మయ్యో చింతామణి, నీ ఒట్లు మాట్లాడని నేను బ్రతుకుగలనా చింతామణి? నీవు లేనిదే ఒక్క క్షణమైన జీవించగలనా? విడిచితి బంధువర్గమూల, విడిచితి బంధువర్గముల, వీడితి ప్రాణములకు మిత్రుల, విడిచితి ఇల్లు వాకిలియో, వీడితి భార్యను ప్రాత చెప్పుగా. విడిచితి ఎగ్గు సిగ్గులు, విడిచితి ఎగ్గు సిగ్గులు అరవిందదలేక్షణ. నీ నిమిత్తమై విడువనే దేహము, విడువనే దేహము, నీవు నన్ను పీటు అవస్థ తటస్థమైన ఆ ఆ ఆ ఆ ఆ ఆ
ఏమిటండి ఇది? మీరు చెప్పినదంతా వాస్తవమే, యథార్థమే, నే కాదనలేను. కానీ ఈ నెలలో ఈ నెలలో ఎర్రని యాగానైనాను తెచ్చిచ్చినారా చెప్పండి?
అమ్మయ్యో చింతామణి, ఎంత మాట అనుచున్నావు చింతామణి, ఎంత మాట అనుచున్నావు. ఈ నెలలో ఎర్రని యాగాన్ని అయినా ఇచ్చినానని కదా నీవనేది వాస్తవమే. నీవు చెప్పినది అక్షరాల యథార్థమే. కానీ ఏమి చేయమంటారు? ఎక్కడ వెళ్ళిన అక్కడే చుక్కెదురుగుతున్నప్పుడు నేను మాత్రం ఏమి చేయగలను? అయినను అయినను నాకు ఉన్నంతలో నీకేమైనాను లోటు చేసి తిన చింతామణి. ఆకలనాటి క్షేత్రములెల్ల తెగనమ్మి, ఆకలనాటి క్షేత్రములెల్ల తెగనమ్మి దోసిల్లతో తెచ్చి పోసినాను.
నేను మాత్రం కాదన్నానా చెప్పండి?
తండ్రి కట్టిన ఇల్లు, నా తండ్రి కట్టిన ఇల్లు దాయాదులకు విక్రయించి వస్తువులు చేపించినాను. కులసతి మేని సొమ్ములు చింతామణి అత్తవారిచ్చిన అంటుమామిడి తోట నీవు కోరగా నీవు కోరగా రాసి తెచ్చినాను.
అయ్యో నిజమేలే, పోనివ్వండి.
కులము వారల్ల నీకిది కూడదన్నా. కులసతి మేని సొమ్ములు చింతామణి, నా సతి మేని సొమ్ములు పుస్తతో కూడా కొని వచ్చి నీ ఇంట గుప్పినాను. కులము వారల్ల నీకిది కూడదని రో.
భార్య, నా భార్య నూతికి గోతికి పరుగు నిడినా లెక్క చేయక నీ ఇల్లు, లెక్క చేయక నీ ఇల్లు కుక్కవోలే కాచుకొని ఇటున్నాను కలికి నేను. ఆహా.